ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము పన్నెండవ అధ్యాయము. నదీ స్నాన ఫలము. వశిష్ఠ మహర్షి వద్ద నుండి అనేక పుణ్యపురుషుల చరిత్రలను మాఘమాస స్నాన మహిమను విన్న దిలీప మహారాజు, మహర్షి, మీ దయ వలన తెలియని విషయములన్నింటినో తెలుసుకొని కృతార్థుడనైతిని. కానీ మహర్షి, ఈ మాఘమాసమందు ఏ ఏ పుణ్యతీర్థములందు స్నానమాచరించినా ఎంత పుణ్యఫలము సిద్ధించునో తెలియజేయమని ప్రార్థించాడు. వశిష్ఠుల వారిట్లు వివరించుచున్నారు. ఓ దిలీప మహారాజా, మాఘమాసములో నదీ స్నానము చేయుట మిక్కిలి పుణ్యదాయకము. మాఘమాసములో ఏ నది నీరైనను గంగాజలమంతటి పవిత్రతను కలిగియుండును. కావున మాఘమాసములో నదీ స్నానము చేయుట వలన సర్వపాపములు నశించును, ఎనలేని పుణ్యము కలుగును. ఇంకా గంగానది యొక్క విశిష్టతను తెలియని వారుండరు. గంగానది స్నానము మిక్కిలి ఆరోగ్యప్రదమైనది మరియు పుణ్యదాయకమైన పాపములను హరింపజేయును. అత్యంత ప్రవాహ వేగము గల గంగానదిలో స్నానము చేయుట వలన ప్రజలకు పాప ప్రక్షాళన జరగగలదు. దేవతలు, మునీశ్వరులు, యోగీశ్వరులు, మహాతపస్యాలులందరూ గంగానది తీరముననే తమ ఆవాసములను ఏర్పరచుకున్నారు. జీవనది అయిన గంగానది అరణ్య మార్గం గుండా ప్రవహించి అనేక వనమూలికాది వృక్ష సముదాయములతో మమేకమై ఆయుర్వేద జలముగా ప్రసిద్ధికెక్కింది. దీర్ఘరోగాలతో బాధపడుచున్నవారు సైతం గంగానదిలో స్నానం చేసి పునీతులయ్యారు. పరమేశ్వరుని జటాజూటము నుండి జాలువారుతున్న గంగానది మిక్కిలి పవిత్రమైన పుణ్యనదిగా దేవాది దేవతలందరిచే కొనియాడబడుతున్నది. మిక్కిలి పవిత్రమైన గంగానదిని గురించి తెలియని వారుండరు. మాఘమాసమందు గంగానదిలో స్నానము చేసినచో విశేష పుణ్యఫలము లభించును. వారి పాపములన్నీ హరించుకుపోయి విష్ణు సాయుధ్యమును పొందగలరు. గంగానది స్నాన ఫలమహిమ ఇంతింతని చెప్పుటకు శక్యము కాదు.
బొందిలో కైలాసమునకు పోయి పరమేశ్వరుని వీక్షించగల మాహాత్మ్యము ఈ గంగానది స్నాన ఫలము వలన కలుగును. కావున ముక్తిని పొందగోరువారు మాఘమాసమందు గంగానదిలో స్నానమాచరించవలెను. జీవితములో ఒక్కసారైనా గంగానది స్నానము చేసినచో విశేష పుణ్యము పొందగలరు. ఇక ప్రయాగ పుణ్యక్షేత్ర మహిమ వర్ణింప నలవి కానిది. ఇది గంగా యమున సరస్వతీ నదుల త్రివేణి సంగమము. మాఘమాసమందు త్రివేణి సంగమములో స్నానమాచరించి మాఘమాస వ్రతమును పూజలు చేసి దాన ధర్మాది కార్యములు చేసినచో వారు నేరుగా విష్ణు సాయుధ్యమును చేరుదనుటలో సందేహము లేదు. ఈ ప్రదేశము గొప్ప విశేషతను సంతరించుకున్నది. గంగానది సముద్రములో కలిసే చోటు ఇదే. ఈ త్రివేణి సంగమములో స్నానమాచరించినచో ఏడేడు జన్మముల పాపములు హరించుకుపోవును. మాఘమాసమందు త్రివేణి సంగమంలో నదీ స్నానం చేసి వ్రత పూజలు దాన ధర్మాది కార్యములు చేసి విష్ణు దేవాలయములు, శివాలయములు, ప్రసిద్ధ దేవాలయములు ఇత్యాదులను దర్శించినచో విశేష పుణ్యఫలము లభించును. మరో జన్మ అంటూ ఉండదు. జన్మరాహిత్యమును పొంది విష్ణులోకమున శాశ్వత స్థానమును పొందగలరు. కావున ప్రతివారు మాఘమాసమందు త్రివేణి సంగమమందు స్నానమాచరించి ముక్తిని పొందండి. గోదావరి దక్షిణ భారతదేశములో ప్రసిద్ధి పొందిన నదీ పుణ్యక్షేత్రము. దీనికి గౌతమీ నది అనే పేరు కూడా కలదు. ఇది పడమటి కనుమలకు దగ్గరలోనున్న నాసికా త్రయంబకమనే పుణ్యక్షేత్రమందు పుట్టుచున్నది. గౌతమ మహర్షి తన గోహత్యా దోషమును నివృత్తి చేసుకొనుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సును చేశాడు. ఈశ్వరుడు మెచ్చుకొని గోహత్యా ప్రదేశము మీదుగా గోదావరిని ప్రవహింపజేసి ఆ ప్రదేశం అంతటినీ పవిత్ర పుణ్య ప్రదేశమయ్యేటట్లు చేశాడు. కావున మాఘమాసములో గోదావరి నదీ స్నానం అత్యంత శ్రేయోదాయకం, పవిత్రం, పుణ్యప్రదము, సర్వపాపములను హరింపచేయును, ఇహపర సౌఖ్యములు సిద్ధించును. ఈ గోదావరి నదిలో మరికొన్ని ఉపనదులు కూడా కలియుటచే దీనిని సప్త గోదావరి అని కూడా అందురు. ఇవన్నీ అరణ్య ప్రదేశము గుండా ప్రవహించి వచ్చుటచే గోదావరి నదీ స్నానం కూడా సకల రోగములను హరించును. ప్రతి సంవత్సరము వచ్చు వరద గోదావరిలోను మాఘమాసమందును ఈ నదీ స్నానం చేసినచో ఆరోగ్య ఐశ్వర్యములు ప్రా ప్రాప్తించును. ఇంకను పరంతప మరియు ప్రభాసం అనే క్షేత్రములు మిగుల ప్రసిద్ధికెక్కాయి. పరంతప నదీ తీరమందు శివుడు లింగాకారములో వెలసియున్నాడు. ప్రభాస క్షేత్రమందు స్నానం చేసినచో బ్రహ్మహత్య మహాపాతకములు కూడా హరించుకుపోతాయని ప్రతీతి. దీనికి నిదర్శనముగా ఈ క్రింది వృత్తాంతము తెలియజేయబడింది. ఆదిదేవుడైన శంకరునికి మరియు విష్ణువు యొక్క నాభి కమలమందు ఉద్భవించిన సృష్టికర్త అయిన బ్రహ్మకును ఐదేసి తలలుండేవి. అందుచేతనే వారిద్దరిని పంచముఖేశ్వరుడనియో పంచముఖ బ్రహ్మ అనియో పేరుతో పిలుస్తారు. ఒకనాడు ఈశ్వరునికి బ్రహ్మకును వాగ్యుద్ధం జరిగింది. నాకు ఐదు తలలున్నాయి కావున నేనే గొప్పవాడినని బ్రహ్మయు, నాకును ఐదు తలలున్నవి కావున నేనే గొప్పని శంకరుడును వాదించుకొనసాగిరి. అది చిలికి చిలికి గాలివానవలే పరిణమించి ఇద్దరు ఘోర యుద్ధానికి దిగారు. ఆదిశంకరుడు కోపాన్ని అణుచుకోలేక తన త్రిశూలంతో బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికివేశాడు. అప్పటి నుండి బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ అయినాడు. కానీ శివునికి మాత్రం బ్రహ్మహత్యా దోషం అంటుకుంది. బ్రహ్మహత్యా దోషం అంటుకున్న శివుడు భయపడి ఈ దోషమెట్లు నివారణ అవుతుందోనని బ్రహ్మ తలను చేత పట్టుకుని ముల్లోకాలు తిరగసాగాడు. అలా తిరుగుతూ ఉండగా క్రమంగా శివుని చేతిలోని బ్రహ్మతల ఎండిపోయి కపాలం పుర్రెగా మారిపోయింది. శివుణ్ణి ఆదరించటానికి ఎవరూ ముందుకు రాలేదు. చేసేది లేక శివుడు ఆ కపాలంతోనే భిక్షను స్వీకరిస్తూ భూలోకానికి చేరుకున్నాడు. శివుడు అత్యంత తేజోమయ సౌందర్యవంతుడు, మిక్కిలి అందగాడు. అతని ముగ్ధ మోహన రూపను చూచి చలించని స్త్రీలుండరనుటలో సందేహము లేదు. భూలోకంలో భిక్షాందేహి అంటూ శివుడట్టు భిక్షాటన చేస్తుండగా భిక్ష వేసే స్త్రీలందరూ అతని సౌందర్యమునకు లోబడి ఆదమరిచిపోయేవారు. తమ తమ స్త్రీలందరూ జగన్మోహనాకారుడైన భిక్షకుని వెంటబడుట వలన మునీశ్వరులకు తపశ్శాలులకు కోపం వచ్చింది. తమ భార్యలందరూ శివుని వెంటపోవటం సహించలేకపోయారు. వారి కోపం తారస్థాయికి చేరింది. వెంటనే ఎవడీ భిక్షకుడు తమ భార్యలను సహితం వశపరుచుకొని ఈతనికి పురుషత్వము నశించుగాక అని శపించారు. అంతే, భిక్షాటన చేస్తున్న శివుని యొక్క లింగము కింద పడిపోయింది. అసలే బ్రహ్మహత్యా దోషంతో కుమిలిపోతున్న శివుడు చేయునది లేక ఆ లింగమందే ఐక్యమైపోయాడు. శివుడు లింగాకారములో ఐక్యమవటంతో దానికి ఎనలేని తేజస్సు వచ్చి మిక్కిలి కాంతవంతముగా ప్రకాశింపసాగింది. అమిత తేజోవంతముగా ప్రకాశించుతున్న ఆ లింగమును, దాని భయంకర తేజస్సును చూడలేక బ్రహ్మ విష్ణులు ఏతించి ఓంకారేశ్వరుని ఓదార్చి ప్రయాగ క్షేత్రమునకు తీసుకుని వచ్చి స్నానాది దాన ధర్మాది కృత్యములను గావించి అతని బ్రహ్మహత్యా పాతకమును పోగొట్టిరి. భూలోకమందు భక్తులందరూ లింగాకారమంది ఐక్యమయ్యున్న శివుణ్ణి పూజించి కైలాస ప్రాప్తి నొందసాగారు. శివుడు అంతటివాడే తన బ్రహ్మహత్యా పాతకమును బాపుకొనుటకు ప్రయాగ క్షేత్రమందు స్నానమాడి పూజా పునస్కారాలు దాన ధర్మాది సత్కృత్యములు నిర్వర్తించాడు. కావున ప్రయాగ క్షేత్రము అత్యంత పుణ్యప్రదమైనది. ఇక్కడి త్రివేణి సంగమమందు స్నానమాచరించినచో సర్వపాపములు హరించుకు పోవుననుటకు పై వృత్తాంతమే నిదర్శనము. మాఘ పురాణము పన్నెండవ అధ్యాయము సమాప్తము. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.